అబ్బబ్బా పరమ పవిత్రమైన తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే సరే పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం ప్రవచనకర్తలు పండితులు బ్రాహ్మణులు ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు కానీ ఏమన్నా ఓవరాక్టింగ్లు చేశారు అసలు మీరు ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్ళే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి రామ మీరు చేసింది మామూలు రచన పాపం ఎంతమంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు నిజంగా ఇప్పుడు ఏం చేస్తారు మీ అందరూ మరి ఇప్పుడు మీరు నిజమైన హిందువులైతే మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా పెట్టండి ఎంతమంది పెడతారో చూస్తాను అబ్బబ్బా పరమ పవిత్రమైన తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే సరే పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం ప్రవచనకర్తలు పండితులు బ్రాహ్మణులు ఇలా అంటున్నా ఏమనుకోవద్దు కానీ ఏమన్నా ఓవరాక్టింగ్లు చేశారు అసలు మీరు ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్ళే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి రామ రామ మీరు చేసింది మామూలు రచన పాపం ఎంత మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు నిజంగా ఇప్పుడు ఏం చేస్తారు మీ అందరూ మరి ఇప్పుడు మీరు నిజమైన హిందువులైతే మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా పెట్టండి ఎంతమంది పెడతారో చూస్తాను అబ్బబ్బా పరమ పవిత్రమైన తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని ఎంత చేశారు నిజంగా చెప్పాలంటే సరే పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం ప్రవచనకర్తలు పండితులు బ్రాహ్మణులు ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు గాని ఏమన్నా ఓవరాక్టింగ్లు చేశారు అసలు మీరు ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్లే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి రామ మీరు చేసింది మామూలు రచన పాపం ఎంత మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు నిజంగా ఇప్పుడు ఏం చేస్తారు మీ అందరూ మరి ఇప్పుడు మీరు నిజమైన హిందువులైతే మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా పెట్టండి ఎంతమంది పెడతారో చూస్తాను